ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. పోలి స్వర్గంకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలిది, దానికి నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు కలరు. ఆ చాకలిది ముగ్గురు కోడళ్ళు ఆశ్వీజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధంగా నెల రోజులు చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో మేము స్నానమునకు వెళ్ళి వచ్చెము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసిందని చెప్పి చాకలిది ముగ్గురు కోడళ్ళు స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్లచేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడియున్న ఒక పత్తి కాడ తెచ్చుకొని ఒత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా ఎండుటకు ఆ దీపము మీద చాకలి బాణ మూత వేసింది. అప్పుడు దానికి ఆకాశము నుండి విమానము వచ్చింది. ఆ చిన్నది విమానమెక్కి బొందుతో కూడి స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటియొడ్డున దీపములు పెట్టుకొనుచున్న వాళ్ళందరూ చూసి చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపోయి అంతా మా కోడలేమిటి స్వర్గమునకు వెళ్ళటమేమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడళ్ళు ఆశ్చర్యముతో చూసిరి. అలా చూసి ఆ నలుగురు విమానము మీద వెళ్ళుచున్న చిన్న కోడలు కాళ్ళు పట్టుకొని అప్పుడు విష్ణుమూర్తి వచ్చి నీవు ఈ కోడలిని విడిచిపెట్టు, మిగిలిన ముగ్గురు కోడలను తీసుకొని వెళ్ళు, శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు, ఈమె శ్రద్ధతో పెట్టుకుంది కాబట్టి దీనికి స్వర్గం ఇచ్చే, నీవు అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథ చెప్పుకొని అక్షింతలు వేసుకొని దీనికి ఉద్యాపన లేదు. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమః శివాయ. గంగా తరంగ రమణీయ జటాధర. ఏదో నాకు చేతనైనట్టు చేశా అమ్మా కార్తీక దామోదర. ఫస్ట్ రోజే మీకు చెప్పుకున్నాను స్వామి, ఏ ఆటంకములు రాక నా కార్తీక వ్రతము జాగ్రత్తగా చేసేటట్టు చూడు స్వామి అని చెప్పాను. అలానే ఏ ఆటంకములు రాక నెల రోజులు కూడా విడవకుండా మధ్యలో కొన్ని దినములు తప్ప అన్ని రోజులు చాలా చక్కగా నా శక్తి కొలది చేశాను. ఇంతకంటే ఏమన్నా కావాలా? మనిషి జన్మ ఇచ్చినందుకు మనం ఏదో చిన్న చిన్న పూజలు పునస్కారాలు ఏదో శ్లోకాలు అలాంటివి చేసుకుంటూ ఉండటమే.
బిల్వాష్టకం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్ర త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. తండ్రి ఓం నమ శివాయ. ఈశ్వర ఈశ్వర కటాక్ష సిద్ధిరస్తు. అలానే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నా శక్తి కొలది చేశా స్వామి. ఏదైనా పూజలో లోపం ఉంటే నన్ను క్షమించండి. మనసులో ఏ కల్మషం లేకుండా చేశాను. అందరూ బాగుండాలి, నాతో పాటు అందరూ హ్యాపీగా ఉండాలి. మనిషి అంటేనే ఏదో ఒక కష్టాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. ఆ కష్టాల నుంచి గట్టెక్కించు స్వామి. అందరూ నా వీడియో చూసి సపోర్ట్ చేయండి.